హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో విజయనగర సామ్రాజ్యము అనే టాపిక్లో తులువ వంశము మరియు అరవీటి వంశాల గురించి చూద్దాం. అందులో ముందుగా చూసినట్లయితే తులువ వంశము, వీరి యొక్క పరిపాలనా కాలము 1505వ సంవత్సరం నుండి 1570వ సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. ఈ వంశం యొక్క మూల పురుషుడు ఎవరు అంటే తిమ్మరాజు. రాజ్యస్థాపకుడు ఎవరు అంటే తులువ నరసనాయకుడు. గొప్పవారు ఎవరు అంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఇతని రచన ఆముక్త మాల్యద. చివరివాడు ఎవరు అంటే సదాశివరాయలు. 1565 రాక్షస తంగడి యుద్ధం జరిగెను. కర్ణాటకలోని తులువ రాష్ట్రము వీరి జన్మస్థలం అయినందున వీరికి తులువ వంశం అని పేరు రావడం జరిగినది. తరువాత అరవీటి వంశము 1570 టు 1680. ఈ వంశం మూలపురుషుడు ఎవరు అంటే అరవీటి సోమరాజు. రాజ్యస్థాపకుడు ఎవరు అంటే తిరుమల రాయలు. గొప్పవాడు ఎవరు అంటే వెంకటపతి రాయలు. ఇతని కాలంలోనే డచ్ వారు పులికాట్ వ్యాపార కేంద్రాన్ని